ఉన్నదండి. శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్ వారి పాట 50,001 రూపాయి. ఎవరున్నారండి? మన శ్రీ కాకతీయ యూత్ లో లక్కర్స్ వారంటే ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. వారు మళ్ళీ ఈ సంవత్సరం కూడా లడ్డూ వేలం పాటలో పాల్గొన్నారు. లక్కర్స్ రాజ్ కుమార్ గారి పాట 60,001 రూపాయలు. లక్కర్స్ రాజ్ కుమార్ గారి పాట 60,001 రూపాయలు అండి. ఇలా మన లడ్డు అంటే మామూలు లడ్డు కాదండి. ఖమ్మం జిల్లా వాళ్ళు మళ్ళీ పార్టిసిపేట్ చేస్తున్నారు. కొన్నిదల చంద్రకాంత్ గారి పాట 65,001 రూపాయి. ఒక రూపాయి అండి. బాబు ట్రాఫిక్ ఆపమని చెప్పిన మరి బండి అడ్డం పెట్టండి. అప్పుడు బండి, బాబు బండి అడ్డం పెట్టాడు. అలా ఆపండి అబ్బా బండ్లు. మన వాడలో ఒక దుకాణం ఉంటది, దాని పేరు సాయి కిరణ్. దానికి ప్రొపరేటర్ అయినటువంటి బొగ్గారపు ప్రకాష్ గారి పాట 80,001 రూపాయి. బొగ్గార ప్రకాష్ గారి పాట 80,001 రూపాయి. మన రిటైర్డ్ ఏఎస్ఐ గారు చెప్పండి, ఏం పేరు? మన లాయరు, మన మట్టవాడ రాజన్న వాళ్ళ నాన్న మాగంటి వెంకటయ్య గారి పాట 82,000 రూపాయి. మనలో గత 2 సంవత్సరాల నుంచి కలిసి ఉండి చిన్నపిల్లాడైనా కానీ అన్నిట్లలో చురుగ్గా పనిచేస్తున్నటువంటి కత్తెరశాల రామచంద్ర గారి పాట 90,001 రూపాయి అండి. కమలాకర్ గారి పాట 99.
మాగండి రిటైర్డ్ ఏఎస్ఐ గారు మాగండి వెంకటయ్య గారి పాట 1,01,000 రూపాయలు. వారి తమ్ముడైనటువంటి వాళ్ళు ఈరోజు లడ్డు వేలం పాట పాడుతున్నారు. కోనె రవీందర్ గారి పాట 1,02,001 రూపాయలు. మాగండి వెంకటయ్య గారి పాట 1,04,001 రూపాయలు. బొగ్గారపు ప్రకాష్ గారి పాట 1,05,001 రూపాయలు. గారి పాట 1,10,001 రూపాయలు. అట్లా కాదబ్బా, మన వరంగల్, మన మట్టవాడ, మన లడ్డూని ఖమ్మములు గలవాడుతున్నారు ఇట్లా. కొణిదెల చంద్రకాంత్ గారి పాట 1,15,001 రూపాయి అండి. ఇంకా ఎవరండి? కొట్టు. బొగ్గారపు ప్రకాష్ గారి పాట 1,20,001 రూపాయలు. కత్తెరశాల రామచంద్ర గారి పాట 1,25,000 రూపాయలు. ఎక్కడ కూడా తగ్గరు, ఆగరు. అదే ఊపుకుంటుంది ఎప్పుడైనా. మధ్యలో గ్యాప్ రావచ్చు కానీ మళ్ళీ లైన్ లోకి వచ్చారు. లక్కర్సు రాజ్ కుమార్ గారి పాట 1,30,001 రూపాయలు. లేదు, 1,40,000. మీ దగ్గర ఊపు లేదబ్బా. దాక్కొని దాక్కొని చెప్తున్నారు. మేడిని కమలాకర్ గారి పాట 1,44,000 రూపాయలు. బాబు ఆగేది లేదు. 1,51,000 రూపాయలు.
పులుమాటి బ్రదర్స్, పులుమాటి నాగరాజు గారి పాట 1,55,000. పులుమాటి నాగరాజు గారికి గట్టిగా అందుకోండి. కొణిదెల చంద్రకాంత్ గారి పాట 1,60,000 గారి పాట 1,65,000. 1,70,000 ఒక రూపాయి. కొణిదెల చంద్రకాంత్ గారి పాట 1,75,000. పులుమాటి నాగరాజు గారి పాట 1,80,000. పులుమాటి నాగరాజు గారి పాట 1,80,001 రూపాయి. ఇప్పుడు కొట్టండి మీరు. 85,001. కొణిదెల చంద్రకాంత్ గారి పాట 1,90,000. కొణిదెల చంద్రకాంత్ గారి పాట 1,90,001 రూపాయి. 2 లక్షల 1 రూపాయి. లక్కర్సు రాజశేఖర్ గారి లక్కర్సు రాజ్ కుమార్ గారి పాట 2,10,001 రూపాయి అండి. కొట్టండి మీరు. 5 నిమిషాలు టైం ఇస్తున్నా. చంద్రకాంత్ గారి పాట 2,15,001 రూపాయలు. పాట 2,15,001 రూపాయి ఒకటోసారి.
కొనిదెల చంద్రకాంత్ గారి పాట 2,15,000. మన వరంగల్, మన వాడ, మన మట్టెవాడ లడ్డు ఖమ్మం జిల్లా పోతుంది. జర మళ్ళీ ఇంకెవరైనా పాడేది ఉంటే పాడుకోండి మరి. ఒకటేసారి ఛాన్స్ ఉన్నది మళ్ళా. కొనిదెల చంద్రకాంత్ గారి పాట 2,15,001 రూపాయలు. కొట్టు. పాట 2,15,001 రూపాయి. వారిని కుటుంబ సభ్యులు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
బయలుదేరాలి.
మూడోసారి ఖమ్మం జిల్లా పోతుంది మళ్ళా. అది అర్థం కావట్లేదు మనకు. మూడోసారి తీసుకోపోతుంది అక్క. కొనిజర చంద్రకాంత్ గారి పాట 2,15,001 రూపాయి. మూడోసారి మూడు సార్లు పోయింది మనకి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏ బాబా, గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు. మన లడ్డు మహత్యం ఆగబ్బా, ఆగమన్నప్పుడు ఆగాలి, అర్థమైందా? మన లడ్డు మహత్యం ఏందో మన వెయిట్లోనే కనబడుతుంది. గుర్తుపెట్టుకోండి, మూడు బాటల మీద ఉన్న వినాయకుడు, ఆ లడ్డు యొక్క పవరు, మన వినాయకుని పవరు. మీరు వినాయకుడిని ఇక్కడ ఏది కోరుకున్నా కానీ ఖచ్చితంగా అది జరుగుతుంది. నేను చెప్తున్నాను, గత 24 సంవత్సరాల నుంచి మా ఇల్లు ఆ వినాయకుని వెనకాలనే మా ఇల్లు, వినాయకుని ముందు మా ఇల్లు. నేను ఏదనుకుంటే అది అవుతుంది. మీరు కూడా అనుకోండి, కోరుకోండి, మీ కోరికలు తీర్చుకోండి. మా కాకతీయ యూత్ కి సపోర్ట్ చేయండి. శ్రీ కాకతీయ యూత్ కి ఒక్కసారి గట్టిగా మీరు చేయకొట్టాలి. ఇంకోటి, ఒక్క నిమిషం, ఇంకోటి 9 రోజులండి. 9 రోజులు ఇంట్లో తల్లిదండ్రులు తిట్టినా కొట్టినా అన్ని పక్కన పెట్టి పిల్లలు 9 రోజులు ఇక్కడ వినాయకుని కోసం కేటాయించినటువంటి ప్రతి ఒక్క సభ్యునికి, కార్యకర్తకి, కాకతీయ యూత్ సభ్యులకి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము పని చేయించుకోము, పని చేస్తారు, ఫలితం తీసుకుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, న్యూజిలాండ్ లో ఉన్నారు, లండన్ లో ఉన్నారు. ప్రతి ఒక్క గుర్తుపెట్టుకోండి, మూడు బాటల మీద ఇప్పుడు కూడా మీరు మొక్కుకోండి, ఒక కోరిక కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. అది మట్టెవాడ మూడు బాటల వినాయకుడు, మన వినాయకుడు. 9 రోజులు 18 హోమాలు, ఒక కుంకుమ పూజ, ఒక మహా గణపతి హోమం, మహా అన్నదానం, 9 రోజులు నిత్య ప్రసాదాలతోటి మన గణనాథుడు నిత్యం నిత్యం అంగరంగ వైభవంగా వెదజల్లుతున్నారు. ఈ కార్యక్రమానికి సహకరించేటువంటి ప్రతి ఒక్క దాతలకు వస్తువైనా కానీ పైస రూపాయి కానీ మాకు ఇచ్చినటువంటి ప్రతి దాతకి కూడా మేము రుణపడి ఉంటాము. వారికి మీ అందరి సమక్షంలో శిరసు వంచి ధన్యవాదం తెలియజేసుకుంటాము. జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి!
కాకతీయ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో 24వ సంవత్సరం మహాగణపతి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం మా కాకతీయ యూత్ వారు గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలతోటి గణపతిని తయారు చేసి 9 రోజులు విశేషంగా పూజ చేయడం జరిగింది. ప్రతిరోజు నిత్యం పూజ, సాయంకాలం పూజ, మహాప్రసాదం. మనకు ప్రతిరోజు నిత్య గణపతి హోమం, ఆదివారం రోజు అభీష్ట సిద్ధి గణపతి హోమం చేయడం జరిగింది. అయితే ఈ ఫలితం అంతా కూడా ఆ లడ్డూలో నిక్షిప్తం చేయబడింది. ఆ లడ్డూను కైవసం చేసుకున్నారు. అయితే ఈ గణపతి విశిష్టత ఒకటి చెప్తాను. ఈ గణపతి విశిష్టత ఏంటిది అంటే, ఇక్కడ ఏది కోరుకున్నా అది జరుగుతుంది. ధర్మబద్ధమైన కోరిక తప్పకుండా జరుగుతుంది, అది నా హామీ. ఇంకొకటి ఏంటంటే, ఇది సహజ సిద్ధమైన గణపతి. అంటే ఇవి సముద్రంలో మాత్రమే దొరుకుతాయి. ఈ గోమతి చక్రాలు కానీ లక్ష్మీ గవ్వలు కానీ ఇవి సముద్రంలో ఉంటాయి కాబట్టి, లక్ష్మీదేవితోటి ఉద్భవించినాయి కాబట్టి వాటికి అంత శక్తి ఉంటుంది. ఈ ఒక్కొక్క గోమతి చక్రం ఒక్కొక్క లక్ష్మీ స్వరూపం కాబట్టి దర్శించినంత మాత్రమే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మనకు ఆరోగ్యము, ఐశ్వర్యము, అన్ని విధాలుగా కోరిన కోరికలు నెరవేర్చేటువంటి ఒక గణపతి మన కాకతీయ యూత్ గణపతి.
9 రోజులు యూత్ సభ్యులు బాగా కష్టపడ్డారు. ఒక్కసారి వాళ్ళ కోసం జై బోలో గణేష్ మహారాజ్ కి! మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతలకు పేరు పేరున, పేరు పేరున మా కాకతీయ యూత్ తరపున మేము ధన్యవాదములు తెలియజేసుకుంటూ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నామండి. ఈ సంవత్సరం మనకు విగ్రహదాత లక్కర్సు రాజ్ కుమార్ గారండి. గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి!
కాకతీయ యూత్ తరఫున ధన్యవాదం తెలియజేసుకుంటున్నాం మీ సహకరించినందుకు. జై బోలో గణేష్ మహారాజ్ కి. మనకు ప్రముఖ చందాదాతలు లక్కర్సు రాజ్ కుమార్ గారు విగ్రహదాతగా నిలిచారు. అన్నప్రసాద దాత కోనే శ్రీనివాస్ పద్మజ గారు మరియు మన కోనే రవీందర్ గారు, విజయ్ గారు, కత్తెరశాల రామచందర్ లావణ్య గారు, పులుమాటి నాగరాజు అండ్ బ్రదర్స్, నవ్వులు రమేష్ అరుణశ్రీ గారు, కోనే కిరణ్ కుమార్ కవిత గారు, ఇంటి పద్మనాభం లక్ష్మి గారు, ఇరుకుల గోపాలం గారు, బొగ్గారపు ప్రకాష్ జ్యోతి గారు, మన సాయి కిరణం అండి. జై బోలో గణేష్ మహారాజ్. గోమతి చక్రాలకు సహకరించినటువంటి యాదా శ్రీనివాస్ గారికి పేరు పేరున మేము మా కాకతీయ యూత్ తరఫున మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్. ఇప్పుడు లడ్డు తీసుకుపోయేటోళ్ళు మూడోసారి అండి. ఖమ్మం పోతుంది మన లడ్డు. మరొక్కసారి మన వాళ్ళ సరే లడ్డు తీసుకున్నారు, మళ్ళీ గట్టిగా జై జైలు కొట్టాలి కదా. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. 1001 రూపాయి తోటి శ్రీ కాకతీయ యూత్ వారి ఆధ్వర్యంలో లడ్డూని వేలంపాటలో దక్కించుకున్నటువంటి స్టేజ్ మీదకి రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.